Hi friends, welcome to Ramappa Dairy Farm channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి మార్నింగ్ ఈనిందండి, కురదూడ, హోలిస్టిన్ బ్రీడు. చూడండి, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. హే, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. జున్ను పాలు ఇప్పుడు 6 లీటర్లు వచ్చినాయి. హోలిస్టిన్, ఆరు పళ్ళు, చౌకమ్మండి, ఆరు పళ్ళు. జున్ను పాలు ప్రజెంట్ అయితే 6 లీటర్లు పిండాము, మధ్యాహ్నం కాదు ఈనింది. చూడండి, ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. 10 లీటర్ల ఎక్స్పెక్టేషన్. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా. హోలిస్టిన్, రెండో సూలు, ఆరు పళ్ళు. అనక బాబు బుద్ధి అంతా బాగుంది, తినేది తాగేది బాగుంది. చూడండి, చెత్త గీత క్లీన్ పడిపోయింది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. హే, ఆరే పళ్ళు, జున్ను పాలు అయితే 6 లీటర్లు వచ్చింది ప్రస్తుతానికి. మంచి వరుస అంతా బాగుంది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చు. పదా.